రఘుపతి వెంకయ్య మామూలుగా ఇప్పుడు మనం అందరం కూడా బాలీవుడ్, హాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ ఇలా మనం వింటూ ఉంటాం కదా. అయితే మన భారతదేశానికి మొట్టమొదటిసారి చలనచిత్ర పితామహుడు వచ్చేసి దాదాసాహెబ్ ఫాల్కే. సో ఇది అందరికీ తెలుసు, భారతదేశ చలనచిత్ర పితామహుడు. కానీ మన సౌత్ ఇండియా అనమాట, దక్షిణ భారతదేశ చలనచిత్ర పితామహుడే ఈ రఘుపతి వెంకయ్య. ఈయన మొట్టమొదటిసారి అప్పట్లో మూకీ చిత్రాలు ఉండేవన్నమాట. సో ఆలమర అని మన భారతదేశంలో మొట్టమొదటి చిత్రం ఉంటుంది. అందులో వాయిస్ రాదు, ఓన్లీ వీడియో మాత్రమే వస్తూ ఉంటుంది. అప్పట్లో అటువంటి చిత్రాలు ఉండేవి. తర్వాత టాకీ చిత్రాలు కూడా వచ్చాయన్నమాట, అంటే మనకి వాయిస్ కూడా వస్తూ ఉంటాయి. ఈ రఘుపతి వెంకయ్య గారు మొట్టమొదటిసారి ఈ క్రోనో మెగాఫోన్ అని చెప్పేసి ఒకదాన్ని తీసుకొస్తారు, మన మద్రాస్ ప్రెసిడెన్సీకి తీసుకొస్తారు. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది వీడియోతో పాటుగా వాయిస్ను కూడా ఇస్తూ ఉంటుంది అనమాట. సో దీన్ని మొట్టమొదటిసారిగా బర్మా, శ్రీలంక దేశాల్లో ప్రదర్శన చేసి అది సక్సెస్ అయిన తర్వాత మన ఆంధ్ర ప్రాంతానికి తీసుకొచ్చి దక్షిణ భారతదేశ చలనచిత్ర పితామహుడుగా ఆయన పేరు తీసుకొస్తాడు. అందుకే ఆయన మన తెలుగు వ్యక్తిగా చలనచిత్ర పరిశ్రమలో గొప్ప స్థాయికి ఎదిగాడు.